అసలు క్యాస్ట్ అంటే ఏంటి, అది ఎలా వచ్చింది? ఇంకొక విషయం ఏంటంటే నేను లాస్ట్ వీడియోస్లో వర్ణం గురించి ఇంకా కులం గురించి కూడా చెప్పాను. ఆ వీడియోస్ ఒకవేళ చూడకపోతే ఈ డిస్క్రిప్షన్లో రెండు లింక్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆ వీడియోస్ చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. అసలు ఈ క్యాస్ట్ అనేది ఎలా వచ్చిందో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఆ డౌట్ క్లారిఫై చేస్తాను. క్యాస్ట్ అనే పదం అసలు మన భారతదేశానికి చెందిందే కాదు. జాతి వ్యవస్థను తీసుకొచ్చింది పోర్చుగీస్ వాడు. వాడు ఎందుకు తీసుకొచ్చాడో అది కూడా చెప్తాను, జాగ్రత్త వినండి. క్యాస్ట్ అనే పదం క్యాస్ట్ అనే పోర్చుగీస్ వాడిని తీసుకున్నారు. అది లాటిన్ లో ఉన్న క్యాస్టస్ అనే పదం నుంచి క్యాస్టా అనే పదం వచ్చింది. దాని అర్థం ఏంటంటే ప్యూర్ అండ్ అన్మిక్స్డ్ అని అర్థం. ఈ రెండో పదం ఉంది కదా అన్మిక్స్డ్ అనేది, దీన్ని లాస్ట్ వరకు గుర్తుపెట్టుకోండి, దాని గురించి చెప్తాను. పోర్చుగీస్ వాడు మన భారతదేశానికి వచ్చేసరికి మన భారతదేశంలో అసలు అడుక్కునేవాడే లేడు. మాట నేను చెప్పట్లేదు, మెకాలే అని ఒకడు ఉన్నాడు కదా, మెకాలే అన్నవాడు మన భారతదేశం అంతా తిరిగి ఒక్కడు కూడా అడుక్కునేవాడు లేడు భారతదేశంలో అని చెప్పి వాడే డాక్యుమెంట్ రాసుకున్నాడు. అయితే పోర్చుగీస్ వాడు వచ్చింది మన భారతదేశాన్ని దోచుకుందామని. వాడు మెల్లగా ఈస్ట్ ఇండియా కంపెనీని గుజరాత్ లో పెట్టిన తర్వాత వాడి సైన్యాన్ని పెంచుకొని మన మీద తిరుగుబాటు చేద్దాం చూశాడు. కానీ మన వాళ్ళ దగ్గర వాళ్ళ ఆటలు సాగలేదు. దానికి రీజన్ ఏంటో పోర్చుగీస్ వాడు కనిపెట్టాడు. దానికి రీజన్ ఏంటంటే ఈ మొఘల్స్, ఈ బ్రిటిషర్స్, ఈ పోర్చుగీస్ వాళ్ళు వచ్చేసరికి మన దగ్గర ఎవడు కూడా అన్ఎంప్లాయ్మెంట్ తో లేడు. అంటే ఎవడు కూడా ఖాళీగా ఉండడు కాదు, ప్రతి ఒక్కడు ఏదో పని చేస్తూ ఉండేవాడు. వాళ్ళ కుల వృత్తులు కావచ్చు, సంథింగ్ ఏదైనా పని ప్రతి ఒక్కడికి చేసుకోవడానికి పని ఉన్నప్పుడు వాడు పక్క వాడి మీద ఎలా ఆధారపడతాడు అంటే అడుక్కోవడం కానీ ఒకడికి లొంగు ఉండాల్సిన పని కూడా ఉండదు. సరిగ్గా ఈ రీజన్ నే వాడు కనిపెట్టాడు. ఎవరైతే ఈ వేరే వేరే కుల వృత్తులు వాళ్ళు ఉన్నారు కదా, అందరూ కూడా వేరు వేరుగా ఉన్నా సరే వీళ్ళ దేశానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఒకటిగా అయిపోతున్నారు. ఇలా ఉండకుండా ఉండాలంటే వీళ్ళని డివైడ్ చేసి వీళ్ళందరినీ రూల్ చేయాలని చెప్పి ఒక పాలసీని తీసుకొచ్చాడు. అదే డివైడ్ అండ్ రూల్ పాలసీ. అంటే ఒక్కొక్కరిని కమ్యూనిటీ పరంగా విడదీసి వాళ్ళందరినీ రూల్ చేయాలనేది వాళ్ళ పాలసీ. ఇలానే పోర్చుగీస్ వాళ్ళు క్యాస్ట్ అనే సిస్టమ్ ని మన భారతదేశంలో తీసుకొచ్చారు. క్యాస్ట్ అనే పదానికి అర్థమే అన్మిక్స్డ్ అని అర్థం. లాస్ట్ అండ్ ఫైనల్ గా వర్ణం అనేది మన భారతదేశంలో ఉంది, కులం అనేది మన భారతదేశంలో ఉంది, కానీ ఈ క్యాస్ట్ అనేది మన భారతదేశంలో ఉన్నది కాదు.